నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు రిటైర్ అయిన పబ్లిక్ సర్వెంట్కి నెలకి పెన్షన్ స్కీము అంటే ఈపీఎస్ నెలకు ఏడు వేల ఐదు వందలు పెంచింది భారత ప్రభుత్వం. ప్రతి రిటైర్ అయిన పబ్లిక్ సర్వెంట్కి నెలకు ఏడు వేల ఐదు వందలు ఫ్యామిలీ పెన్షన్ డ్రా చేస్తారు ఈ రోజు నుంచి. భారతదేశంలోని డెబ్బై ఎనిమిది లక్షల మంది ఈ డిఏలు కొత్త ప్రతిపాదనను పొందుతారు. దేశంలోని అనేక సంఘాలు ఈ ప్రతిపాదన గురించి అనేక సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాయి, ప్రయత్నం చేస్తున్నాయి, మూమెంట్ చేస్తున్నాయి. ఈ రోజుకు ఫలించింది వాళ్ళ సాధన, వాళ్ళ కష్టం. ఇప్పుడు నెలకి ఏడు వేల ఐదు వందలతో పాటు డిఏ కూడా సంపాదించే అవకాశం కల్పించింది ప్రభుత్వం. రోజువారీ ఖర్చులు, నిత్యావసర ధరలు పెరిగిన దృష్ట్యా ఈ ప్రతిపాదనను భారత ప్రభుత్వం ఒప్పుకుని పెంచడం జరిగింది దేశం అంతా కూడా. దీనివల్ల ప్రతి పెన్షన్దారుడు లాభం పొందే అవకాశాలు ఉన్నాయి.